Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, బాగున్నారా? నిజంగా మీ అందరితో ఇలా ముచ్చటించడం, ఇలా మాట్లాడడం ఎంతో ఎంతో సంతోషదాయకం. మీ అందరినీ దేవుడు క్షేమంలోకి నడిపిస్తాడు. దేవుని ప్రేమించు వారికి, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తము సమకూడి జరుగుచున్నవి అని అర్థమైందా? ఏం వాక్యం బ్రదర్, ఏం వాగ్దానాలు! ఎన్నో తిప్పలు పడుతూ ఉన్నాం, ఎన్నో కష్ట నష్టాల్లో ఉన్నాం. ఏంటి బ్రదర్ ఈ పరిస్థితులని వాపోతూ ఉన్నావా? దేవుడు నాతో మాట్లాడు, దేవుడు నాతో మాట్లాడు అని ఈరోజు వాక్యం దగ్గరికి వచ్చావా? ఇదిగో దేవుడు నీతోనే సూటిగా మాట్లాడుతున్నాడు. నీ సరిహద్దులో దేవుడు సమాధానాన్ని ఇస్తాడు, నీకు నెమ్మదిని ప్రభు కలగజేస్తాడు, నిన్ను ఆదరిస్తాడు. అది ఆయనకున్న శక్తి. దేవుని వాక్యము చీకట్లో ప్రకాశించుతున్నది, కానీ అది దాన్ని గ్రహింపకున్నది. గ్రహిస్తే దీవెన. రండి, నేటి హెబ్రోన్ క్యాలెండర్కి వస్తాం. ముఖ్యంగా మీ ప్రార్థన అవసరతలు కామెంట్లు తెలియజేశారు, చివరిలో ప్రార్థన చేస్తాం. ఇంకా మీ ప్రార్థన అవసరతలు కింద కామెంట్లో తెలియచేయండి. ఒకవేళ మీకు సేవకులు లేక చాలా ఇబ్బందులు ఉంటే మిత్రులారా, సేవకులు లేకుండా కనీసం ప్రార్థన చేసే వాళ్ళు కూడా లేరు అంటే మా నెంబర్ తీసుకోండి, మీ కొరకు మేము ప్రార్థిస్తూ ఉంటాం. 9550819407. రండి, దేవుని వాక్యం దగ్గరికి వస్తాం. యెషయా గ్రంథం 60వ అధ్యాయం 2వ వచనం. 2వ వచనం నేను చదువుతున్నాను. ప్రియమైన వాళ్ళరా, బాగా అర్థం చేసుకోవాలి. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు అంటే లోకమంతా ఎలా ఉంది అంటే భూమి చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది. యెహోవా నీ మీద అంటే భయంకరమైన చీకటి మానవుని ఆవరించబోతూ ఉన్నది. మరి చీకటి అంటే ఏంది బ్రదర్ అని ఆలోచనలు పడ్డారా? చీకటి అంటే బైబిల్ ఇచ్చే నిర్వచనం ఏంటంటే, చీకటి అంటే బైబిల్ ఇచ్చే నిర్వచనం రండి, చీకటి అంటే ఏదో కరెంటు పోతే వచ్చే చీకటి కాదు, రాత్రి అయితే వచ్చే చీకటి అని కాదు. రండి, యోహాను గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 11వ వచనంలో, 11వ వచనం 2:11 బైబిల్ ఇచ్చే నిర్వచనాన్ని మనం తప్పక చూడాలి. 2:11 చదువుతున్నాను. తన సహోదరుని ద్వేషించువాడు చీకటిలో ఉండి చీకటిలో నడుచుచున్నాడు. చీకటి అతని కన్నులకు గుడ్డితనం కలుగజేసిన కనుక తనెక్కడికి పోవచ్చున్నాడు అతనికి. ద్వేషం అనేది భయంకరమైన చీకటి. బైబిల్లో ఉన్న విషయాలు చాలా ప్రశస్తమైనవి. ప్రియమైన వాళ్ళరా, చీకటి అంటే భయంకరమైన ద్వేషముతో నింపబడ్డం. అర్థమైందా? ఇంకా బైబిల్ ఏం చెప్పుద్దంటే, బైబిలు ఈ చీకటి అనే విషయం గురించి మనం చూస్తే, కాబట్టి ప్రజలు ఏ స్థితిలో ఉన్నారో, ఎలాంటి పరిస్థితిలో ఉన్నారో మీరు అర్థం చేసుకోవాలి. భయంకరమైనటువంటి, అందుకే ఎఫెసీ 5:8లో ఏమి రాస్తుందంటే, నేను అది ఒక్కసారి చదువుతాను. ఎఫెసీ 5వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుతున్నాను. 8వ వచనం ప్రియమైన వాళ్ళు చదువుతున్నాను. మీరు పూర్వం చీకటై ఉంటిరి, ఇప్పుడైతే, అంటే చీకటి అంటే పైన రాస్తుంది 6-7 వచనాలు, వ్యర్థమైన మాటల వలన ఎవడు మిమ్మల్ని మోసపరచకనీకుడి, ఇట్టి క్రియల వలన దేవుని ఉగ్రత అవిధేయుల మీదకి వచ్చున్నది కనుక మీరు అట్టి వారితో పాలివారై ఎలాంటి క్రియలు, 4వ వచనం 3-4లో ఉంది. మీలో జారత్వమే కానీ, ఏ విధమైన అపవిత్రత కానీ, లోభత్వమే కానీ వీటి పేరు ఎత్తకూడదు, ఇది పరిశుద్ధులకు తగదు. అంటే జారత్వంలో ఉన్న ఒక చీకటి, అపవిత్రతలో ఉన్న ఒక చీకటి, బూతులు మాట్లాడడం ఒక చీకటి, పోకిరి మాటలు మాట్లాడడం ఒక చీకటి, సరసోక్తులు ఒక చీకటి.
ఇదంతా చీకటి బ్రతుకు సత్యము. అందుకే పూర్వం మీరు చీకటై ఉన్నారు. అంటే ఇదే ఎఫెసీ 4వ అధ్యాయము 18వ వచనంలో, వారైతే అంధకారమైన మనసు గలవారై తమ హృదయ కాఠిన్యం వలన, అంటే అంధకారమైన మనసు అంటే వారు నడిచేటువంటి విధానం, వారి యొక్క క్రియలు ఎలా ఉన్నాయంటే అంధకారంగా ఉంది. అంటే ఇంకొక విధంగా చెప్పాలంటే చీకటి అంటే ద్వేషము, వ్యర్థమైన ప్రవర్తన. అంత మాత్రమే కాదు, రోమీయులకు రాసిన పత్రిక చీకటి అంటే బైబిల్ ఎంత బాగా చెప్తూ చూడండి. మొదటి అధ్యాయం 22వ వచనం, వారి అవివేక హృదయం అంధకారమాయెను. అంటే అవివేకం అనేది ఒక చీకటి, భయంకరమైన చీకటి. కాబట్టి ఈరోజు ఎక్కడ చూసినా ఈ చీకటి, అవివేకము, వ్యర్థమైన జీవితం, ద్వేషం, కలహాలు, ఇదంతా ఏమనుకుంటున్నారు? చీకటి. కాబట్టి అంధకారమైన విధానంలో ప్రియమైన వార్లారా, అందుకే యేసుప్రభు వారు ఏం రాయించాడంటే పేతురు రాసిన పత్రికలో, మీరు చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన ఇలాంటి భయంకరమైన చీకట్లో మనం ఉన్నాం, ఇలాంటి చీకటి బ్రతుకు జీవిస్తూ ఉన్నాం. ఒకవేళ ఎవరైనా యేసుప్రభు అంటే తెలియని వాళ్ళు వింటుంటే వినండి అమ్మా. కాబట్టి మనము చాలా చీకటి, మనకు తెలియట్లేదు, మనం భక్తి చేస్తున్నాం అనుకుంటున్నాం. ఒకప్పుడు నేను కూడా ఒక హైందవుని, నాకు ఏమి తెలియదు తల్లి, మేమెంతో చీకట్లో ఉన్నాం, భయంకరమైన వ్యర్థమైన జీవితం జీవిస్తూ ఉన్నాం. అయితే ప్రభు మాత్రం పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం, అయితే మీరు చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులను మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను పరచురము చేయ నిమిత్తము. అంటే చీకట్లో ఉండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి, చీకట్లో నుండి నీకేం అర్థం కాదు, ఎక్కడ పోతావో తెలియదు, నీ బతుకేమవుతుందో తెలియదు. ఎందుకంటే అపోస్తల కార్యములు 26వ అధ్యాయములో మనము ఎలా ఉన్నామంటే ఆడ ఎంత స్పష్టంగా రాసింది చూడండి. అపోస్తల కార్యములు 26వ అధ్యాయంలో నేను చదువుతున్నాను ప్రియమైన మిత్రులారా. 26వ అధ్యాయము 18వ కింది భాగం, వారు చీకటి నుండి వెలుగులోనికి, సాతాను అధికారం నుండి దేవుని వైపు తిరిగి.
సాతాను అధికారం చీకటి. సాతాను అధికారంలో ఉండడం ఒక చీకటి. అర్థమవుతుందా? ఈ భయంకరమైన చీకటిలో నుండి ఒకవేళ నువ్వు అలాగే కనుక నువ్వు జీవిస్తూ ఉంటే నీ జీవితం ఎంతో పతనమైపోతుంది. సాతాను అధికారం కింద, సాతాను ప్రభుత్వం కింద నువ్వు ఉంటే నీ జీవితం ఎంతో భయంకరం. ఈరోజు చాలామంది సోదరులు చెప్తూ ఉంటారు, సోది కూడా ఒక చీకటే. మలాకి 3:6 రాస్తుంది, చూసుకొని మీరు. ప్రియమైన వాళ్ళరా, ఎంతో భయంకరమైన చీకటే. అయితే వీటన్నిటికంటే ఒక భయంకరమైనది ఉంది, రండి, అదే నిత్య నరకం. అది ఎంతో భయంకరమైంది. రండి, ఆ మాట పేతురు గారు రాసిన రెండో పత్రిక రెండవ అధ్యాయము 4వ వచనం. దేవదూతలు పాపం చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక పాతాళలోక మందలిచ్చి కటిక చీకటి గల బిలములో త్రోసి. కటిక చీకటి గల బిలం అంటే ఎంత కటిక చీకటి అంటే, నీ జీవితంలో నువ్వు అలానే జీవిస్తూ ఉంటే, పాపం చేస్తే, కాబట్టి ఇవన్నీ పాప సంబంధమైనవి. ఈ పాపం చేసిన వానికి వచ్చేది చీకటే, నిత్య నరకమే. అందుకే యూదా పత్రికలో కూడా ఎంత స్పష్టంగా రాసింది. కాబట్టి ప్రియమైన వారు, ఈ భయంకరమైన చీకటి, ఇలాంటి చీకటిలో ఈ చీకటిని వెలుగుగా చేయడానికి యేసు ప్రభు వారు ఈ భూలోకమున ఉదయించాడు. ఈ భూలోకాన అదే ప్రియమైన వాళ్ళరా, 1:6 నేను చదువుతున్నాను యూదాపత్రిక. మరియు తమ ప్రధానత్వమును నిలుపుకొనక తమ నివాసం విడిచి దేవదూతలకు మహాదినమున జరుగు తీర్పు కటిక చీకటి కల నిత్యపాశములతో ఆయన బంధించి భద్రము చేసెను. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మానవుడు ఇలాంటి భయంకరమైన చీకట్లో ఉన్నప్పుడు అందుకే యేసు ప్రభు వారు ఉదయించాడు. ఆయన వెలుగై ఉన్నాడు. ఆయనలో చీకటి ఎంత మాత్రం లేదు. యోహాను పత్రికలో చూసుకోండి, ఆయనలో చీకటి ఎంత మాత్రం లేదు, ఆయన వెలుగై ఉన్నాడు. మిత్రులారా, ఆయన సత్యవంతుడు, అందుకే ఆయన ఉదయిస్తున్నాడు. మీకు నీతిసూర్యుడు ఉదయించును, ఆయన రెక్కల కింద ఆరోగ్యం. ఆయన ఉదయిస్తే నీ జీవితానికి ఎంతో క్షేమం, నీకు రక్షణ, నువ్వు పరలోకం వెళ్తావు, నిత్యరాజ్యం చేరతావు. అర్థమైందా? మరి ఈ ఉదయించిన రక్షకుడు ఇంత భయంకరమైన చీకట్లో ఉన్న మానవుణ్ణి రక్షించే ప్రయత్నమే ఈ ఉదయించటం. రండి ప్రార్థన చేస్తాం.
పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మేము స్తుతిస్తున్నాం. సమయంలో మీ సన్నిధికి వస్తున్నాం. అవును తండ్రి, ఎంతోమంది చీకటిలో, భయంకరమైన చీకటి, రాబోయే దినము చీకటి దినాలు రాబోతున్నాయి. ఎంతో భయంకరమైన దినాలు, ఇంకా ఎంతో భయంకరమైన పరిస్థితులు నాయన కనికరించండి. ఈరోజు భయంకరమైన ద్వేషముతో నింపబడుతున్నారు, అవివేకముతో, అజ్ఞానముతో, వ్యర్థమైన ప్రవర్తనతో, వ్యర్థమైన జీవితం జీవిస్తూ పాపములో ఉంటున్నటువంటి నేటి తరం నాయన ప్రభువా, గొప్ప వెలుగు చూడటానికి మీరు ఉదయించారు. మా హృదయాల్లో, ఈ వాక్యం వింటున్న బిడ్డల హృదయాల్లో మీరు ఉదయించండి, సహాయం చేయండి. మీరే కృప చూపమని ప్రార్థన చేస్తున్నాం నాయన. నా ప్రార్థన అవసరాలు కోరుతున్నా బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను ప్రభా. చెల్లి శారా కుటుంబాన్ని ఆదరించు. పాలు మార్మన్స్ కొరకు ప్రార్థన చేస్తున్నా, కనికరించు నాయన. మరొక తమ్ముడు ఆయన రక్షణ కొరకు ప్రార్థన చేసిన సహాయం చేయండి ప్రభా. నాయన రేణుకా సిస్టర్ కొరకై, తన భర్త కొరకై, వారి మారుమనసు కొరకు ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. ఓ దేవా, మీకు ఎంతో వందనాలు ప్రభు, సహాయం చేయండి, ఆదరించండి తండ్రి, ఆదరించండి, ఆదరించండి ప్రభువా. ఈ విధంగా నా ప్రభు మా ప్రియులందరి కొరకై నీ సన్నిధిలో వేడుకొనుచున్నాం, నీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఏదేమైనప్పటికీ ప్రభువా, మా ప్రియులు క్షేమంగా ఉండాలని ప్రార్థన చేస్తున్నాం. బిట్టు రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం, కనికరించండి. సన్ని వివాహం కొరకు ప్రార్థన చేస్తున్నాం, కనికరించండి. ఆయన మా ప్రియులందరి కొరకు ప్రార్థన చేస్తూ జయశ్రీ అక్క కొరకు ప్రార్థన చేస్తున్నాం. అక్క ఆరోగ్య విషయంలో మీరే కృపదయ చేయండి, సహాయం చేయండి. ఓ దయగల తండ్రి, మీకు ఎంతో వందనాలు. మా ప్రియులందరినీ కూడా ఆదరించి మీరే మహిమ పొందమని ప్రార్థిస్తూ, నువ్వు సర్వశక్తి గల దేవుడిని నమ్మి స్తుతిస్తూ మా ప్రియులందరినీ ఆదరించమని ఆయన ఈ వాక్యం ద్వారా అనేకులు ఆదరించబట్టుకు సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించని వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.